ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
మామూలుగా ఎవరి హీరోల సినిమాలకు వాళ్ళ వాళ్ళ అభిమానులు సోషల్ మీడియాలో డ్యూటీ చేస్తుంటారు, అది చాలా కామన్. కానీ ఇక్కడ విచిత్రంగా ఓ కన్నడ సినిమా కోసం కళ్ళు కాయలు కాచేలా కాచుకొని కూర్చున్నారు ప్రభాస్ అభిమానులు. ఆ హీరో ఫ్యాన్స్ కంటే రెబెల్ ఫ్యాన్సే ఎక్కువగా వెయిట్ చేస్తున్నారు ఆ సినిమా కోసం. ఇంతకీ ఏంటా స్టోరీ డీటెయిల్ గా తెలుసుకుందాం, let's go.
Salaar, కల్కి లాంటి సినిమాలతో ఫ్యాన్స్ కు రెబల్ గాడ్ అయిపోయారు ప్రభాస్. సలార్తో 600 కోట్లు, కల్కితో 1000 కోట్లు అలా తీసుకొచ్చేశారీనా. ఇప్పుడు ఫ్యాన్స్ చూపులన్నీ రాజాసాబ్ సినిమాపైనే ఉన్నాయి. జనవరి 9న విడుదల కానుంది ఈ చిత్రం. మారుతి తెరకెక్కిస్తున్న ఈ చిత్రంలో చాలా ఏళ్ల తర్వాత వింటేజ్ ప్రభాస్ కనిపిస్తున్నారు. బాహుబలి తర్వాత ప్రభాస్ డాన్సులు, కామెడీకి కాస్త దూరంగానే ఉన్నారు. ఫిక్షనల్ కథలు, లార్జర్ దెన్ లైఫ్ స్టోరీస్ వైపు అడుగులేస్తున్నారు. ఇలాంటి సమయంలో మారుతి పూర్తిగా ఎంటర్టైన్మెంట్ కథతో ప్రభాస్ను ఫ్యాన్స్ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఈ క్రమంలోనే అక్టోబర్ 1 నుంచి కాంతారా 2 సినిమాతో ట్రైలర్ జత చేస్తున్నారు. 3 నిమిషాల 30 సెకండ్ల నిడివితో రాబోతుంది రాజాసాబ్ trailer. Full entertainment mood set చేస్తూ ఈ ట్రైలర్ కట్ చేశారు మారుతి. కాంతారా 2తో వస్తుందని తెలిసాక ప్రభాస్ ఫ్యాన్స్ ఈ సినిమా కోసం వేచి చూస్తున్నారు.
పెద్ద